Gadwal railway స్టేషన్లో చెన్నై ఎగ్మోర్ రైలును అధికారులు అకస్మాత్తుగా నిలిపివేశారు. కాచిగూడ నుంచి చెన్నైకి వెళ్తున్న ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ రైలు Gadwal రైల్వే స్టేషన్ సమీపంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ఎక్స్ప్రెస్ రైలులో ఎనిమిదో నెంబర్ ఏసీ బోగిలో పొగలు అలుముకున్నాయి. ఈ ఘటనతో ఒక్కసారిగా ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ఏం జరుగుతుందో తెలియక కేకలు వేశారు. దీంతో రైల్వే సిబ్బంది అప్రమత్తమయ్యారు. చెన్నై ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ బోగీల నుంచి దట్టంగా పొగలు వ్యాపించడంతో రైల్వే అధికారులు వెంటనే రైలును ఆపారు. అనంతరం ప్రయాణికులను దింపివేశారు. రైలులో పొగలు రావడానికి కారణాలు ఆరా తీశారు. ఏసీ బోగి వద్ద మరమ్మతులు చేశారు. ప్రతి ఏసీ కోచ్ వద్ద కింది భాగంలో ఉండే బ్యాటరీ బెల్ట్ వద్ద షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు చెలరేగినట్లు అధికారులు గుర్తించారు.
तीन काचीगुड़ा पुदुचेरी एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक एक पर है। May I have your attention please? One seven six number platform उन्नति, कृपया ध्यान दीजिए। काचीगुड़ा से आने वाली पुदुचेरी को जाने वाली एक सात छः पाँच तीन काचीगुड़ा पुदुचेरी एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक
Gadwal రైల్వే స్టేషన్లో చెన్నై ఎగ్మోర్ రైలును అధికారులు అకస్మాత్తుగా నిలిపివేశారు. కాచిగూడ నుంచి చెన్నైకి వెళ్తున్న ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ రైలు Gadwal రైల్వే స్టేషన్ సమీపంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ఎక్స్ప్రెస్ రైలులో ఎనిమిదో నెంబర్ ఏసీ బోగిలో పొల పొగలు అలు అలుముకున్నాయి. ఈ ఘటనతో ఒక్కసారిగా ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ఏం జరుగుతుందో తెలియక కేకలు వేశారు. దీంతో రైల్వే సిబ్బంది అప్రమత్తమయ్యారు. చెన్నై ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ బోగీల నుంచి దట్టంగా పొగలు వ్యాపించడంతో రైల్వే అధికారులు వెంటనే రైలును ఆపారు. అనంతరం ప్రయాణికులను దింపివేశారు. రైలులో పొగలు రావడానికి కారణాలపై ఆరా తీశారు. ఏసీ బోగి వద్ద మరమ్మతులు చేశారు. ప్రతి ఏసీ కోచ్ వద్ద కింది భాగంలో ఉండే బ్యాటరీ బెల్ట్ వద్ద షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు చెలరేగినట్లు అధికారులు గుర్తించారు.
एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक एक पर है। May I have your attention please? One seven six number platform उन्नति, कृपया ध्यान दीजिए। काचीगुड़ा से आने वाली पुदुचेरी को जाने वाली एक।